అందరికీ నమస్కారం. పలుమారు దశ రూపములు ధరించితివేల నేక రూపము బొందవేల నీవు, నయమున క్షీరాబ్ధి నడుమున చేరితివేల రత్నకాంచన మందిరములు లేవే, పన్నగేంద్రుని మీద బవ్వళించితివేల జలతారు పట్టె మంచములు లేవే, రెక్కలు గల పక్షి నెక్కసాగితివేల గజతురంగాందోళికములు లేవే, వనజలోచన ఇటువంటి వైభవములు సొగసుగా నీకు దోచెను సుందరాంగా, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, అసలు నువ్వు చేప, తాబేలు, అడవి పంది ఇలాంటి నీచమైన రూపాల్లో దర్శనమిస్తావేంటి? ఒక్క రూపంలో దర్శనం ఇవ్వలేవా? ఒక్క రూపంలో మాకు కనిపించలేవా? నువ్వు అసలు ఒక్కటిగా ఉండలేవా? ఇన్ని రకాలైన రూపాలు ఎందుకు? అలాగే నీకు బంగారంతోనో లేదంటే చెక్కతోనో చేసిన ఇళ్ళే కనిపించలేదా? ఏమీ లేనట్టు ఆ పాల సముద్రంలో ఉంటావేంటి? ఏనుగులు, గుర్రాలు, రథాలు ఇవేవీ లేనట్టు పక్షి మీద తిరుగుతావేంటి అసలు నువ్వు? పడుకోవడానికి మంచాలే లేనట్టు, పట్టె మంచాలే నీకోసం అసలు లేనట్టు వెళ్ళి వెళ్ళి ఆ పాము మీద పడుకుంటావేంటి? లేదంటే ఇవన్నీ మాకెవ్వరికీ లేని నీకు ఒక్కడికే అందంగా ఏవో భాగ్యం ఉన్నట్టు ఐశ్వర్యంగానూ కనిపిస్తూ ఉంటాయా ఇవన్నీ? ఇది ఈ పద్యం యొక్క భావం.